స్వాతంత్రం వచ్చి పద డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఇంకా దళితులపై దాడులు జరుగుతున్నాయని ఈరోజు ఆళ్లగడ్డ మండలం మరి బాచుపల్లె గ్రామానికి చెందిన మాదే కులానికి చెందిన వాళ్ళు మళ్ళీ ఉయ్యాలవాడ మండలం చ ఉయ్యాలవాడ మండలం పాంపల్లె గ్రామానికి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి
పాంపల్లి సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి
సుధాకర్ రెడ్డి అనే వ్యక్తికి పనికి పోవడం జరిగింది. ఈరోజు సీకోట్లో ఐదు గంటలకు లేచి బాసిపల్లె మహిళలు పాంపల్లె గ్రామానికి వెళ్ళడం జరిగింది. మరి పని చేసుకొని కూలి పని చేసుకొని తిరిగి వస్తుండగా ఇదే ఆళ్లగడ్డ మండలం మున్సిపాలిటీ పరిధిలోని చింతకుంట గ్రామానికి చెందిన మరి రామరెడ్డి మరి అనుచరులు దాదాపు ఇరవై ముప్పై మంది దాకా వచ్చి కట్టెలు తీసుకొని వచ్చి మహిళలపై మహిళలు అనకుండా కూడా దాడి చేసే దాడి చేసి చేసి వాళ్ళను కొట్టి వేధించడం జరిగింది. మరి ఏ మాత్రం కూడా మహిళలను చూడకుండా కొట్టడము ఇది ధర్మమేనా, ఇది న్యాయమేనా? వాళ్ళపైన కొట్టిన వారిపైన తక్షణమే కఠినంగా చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే రేపు రేపు ఉదయం పది గంటలకు మేము ఎంఆర్పిఎస్ తరఫున, జాతీయ నాయకత్వం తరఫున, జిల్లా నాయకత్వం తరఫున ఖచ్చితంగా కూడా అన్న మందకృష్ణ దృష్టి కూడా తీసుకుపోతాం. ఇంకా దళితులు దళితులను ఇంకా ఇంకా దాడులు చేసే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా కూడా ఈ నిర్ణయాన్ని మేము అన్న దృష్టికి, కృష్ణన్న దృష్టికి తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా వీళ్ళపైన వాళ్ళ ముద్దాయిల పైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళపై కేసు కట్టి న్యాయం చేయాల్సిందిగా ఈ ఈ ఆడియోలో కూడా పాపం ఎంత కష్టపడి ఐదు గంటలకు లేచిపోతే ఈరోజు కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల కూడా కూడా ఏ మాత్రం కూడా న్యాయం జరగలేదు. ఏ మాత్రం కూడా ఆ మహిళలను చూడకుండా కూడా ఖచ్చితంగా మహిళలను చూడకుండా కూడా కొట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఏ టౌన్ సిఐ ఎస్ సిఐ గారికి మరి సిఐ గారు మరి ఎస్ఐ గారు డిఎస్పి గారు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళపైన తెలియజేస్తున్నాం. ఏ మాత్రం కూడా చర్యలు తీసుకోకపోతే తక్షణమే మేము ధర్నా రేపు ఉదయం పది గంటలకు ధర్నా చేస్తామని చెప్పి ఈ స్టేట్ కమిటీ కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాం. వాళ్ళపైన ఇప్పటికే చాలా వాళ్ళు కావాల్సింటే గిన మా మా వాళ్ళ పైన మా వాళ్ళు తప్పు చేస్తే ఫైన్ వేసుకోమనండి, లేకుంటే నిలబెట్టి స్టేషన్లో పెట్టి వాళ్ళు మా వాళ్ళు తప్పు చేస్తే ప్రూఫ్ చేస్తే మా వాళ్లకు ఏదన్నా ఫైన్ వేయమండి చెప్పి తెలియజేస్తున్నాం. కానీ కొట్టడం అనేది ఇది ధర్మం కాదు, ఇది న్యాయం కాదని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్లకు బాధితులకు న్యాయం జరగాలని చెప్పేసి ఇది ఏంది అసలు ఏ మాత్రం కూడా ఆడియోలో చూడడం కూడకుండా కొట్టడం అనేది ఇది న్యాయం కాదని చెప్పేసి పదే మరి విన్నపం చేసుకుంటాం. డిఎస్పి గారికి మరి డిఎస్పి గారికి సిఐ గారికి ఎస్ఐ గారికి కూడా మరీ మరీ తెలియజేస్తున్నాం. వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చెప్పడం కోరుతున్నాం.
కోరుకుంటున్నాం. రైట్.